హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ ఎగ్ దమ్ బిర్యానీ అయితే చాలా ఈజీగా చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. Same hotel style egg dum biryani లాగానే వస్తుందండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఐదు వందల గ్రాముల దాకా బాస్మతి రైస్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే రైస్నైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రైస్ని ఒకటికి రెండు సార్లు వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యం మునిగేదాకా వాటర్ పోసుకుని ఒక గంట సేపు అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసి ఉంచుకుంటున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. తర్వాత ఈ ఎగ్స్కి అయితే ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసే మసాలా ఎగ్స్కి బాగా పట్టిద్ది. అందుకనే ఇలాగ ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. మీకు నచ్చితే పెట్టండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఎగ్స్ అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని ఎగ్స్కి బాగా పట్టించాలి. ఇలా పట్టించడం పూర్తయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం బిర్యానీ దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ బిర్యానీ గిన్నె అయితే పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగానే మనం ఉప్పు కారం పట్టించి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ ఎగ్స్ని వేయించుకోవడం పూర్తయిపోయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో బిర్యానీ దినుసులు అయితే వేసుకుంటున్నాను. మీకు ఆయిల్ సరిపోకపోతే ఇంకో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవచ్చు. నాకు గిన్నెలో ఉన్న ఆయిల్ అయితే సరిపోతుందండి, అందుకే నేను ఆయిల్ అయితే యాడ్ చేయట్లేదు. ఇలాగే బిర్యానీ దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా బిర్యానీ దినుసులు వేగిపోయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. టమాటాలు త్వరగా మగ్గటం కోసమని నేను ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నానండి.
తర్వాత నేను ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. మీరు లేకపోతే మీడియం సైజు ఒక ఆనియన్ని బిర్యానీ దినుసులు వేసుకుని తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఉన్నాయని ఇప్పుడు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల పాటు అయితే మగ్గించుకుంటున్నానండి. టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయితే అయిపోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత అయితే మూత తీసి కలుపుకుంటున్నానండి. టమాటాలు సాఫ్ట్గా అయిపోయినాయి. ఇంక ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ముందుగానే కొద్దిగా వేసుకున్నాను కాబట్టి ఒక అర టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్నానండి. తర్వాత ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్తో స్పూన్ అండ్ హాఫ్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. అదే మీరు పెద్ద టేబుల్ స్పూన్తో వేసుకుంటే కనుక ఒక టేబుల్ స్పూన్ నిండా వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నానండి. తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఎగ్స్కి బాగా పట్టించాలండి. మీకు ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే ఎగ్స్ని ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలాగ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ ఎగ్స్ని సగం వరకు గ్రేవీని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగతా గ్రేవీని బిర్యానీ గిన్నెకి అడుగున స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎగ్ దమ్ బిర్యానీకి కావాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు రైస్ని అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్లో బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకుని ఒక పొంగు వచ్చేదాకా బాగా మరిగించుకోవాలి. తర్వాత మనం వేసుకున్న బిర్యానీ దినుసులు అయితే తీసేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ యాడ్ అయితే సరిపోతుంది. తర్వాత అదే వాటర్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుని ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇలాగ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ పాట్లో అడుగున కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పూర్తిగా నూనెనే వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలండి. సగం బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత ముందుగానే మనం ఉడికించి ఉంచుకున్న ఎగ్స్ని అలాగే గ్రేవీని కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ బాస్మతి రైస్ని వేసుకుంటున్నానండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ దాకా బాస్మతి రైస్ ఉడికించుకున్న వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరో పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా దమ్ చేసుకుంటున్నప్పుడు మూత మీద బరువాటి వస్తువు పెట్టుకోవాలండి. ఇలా బరువాటి వస్తువు పెట్టుకోవడం వల్ల ఆవిరి బయటికి రాకుండా చక్కగా ఈవెన్గా దమ్ అవుతుంది. ఇలాగ పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే మూత అయితే ఓపెన్ చేయొద్దండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకోవాలి. అంతేనండి, చక్కగా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉండి ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.